హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఆంధ్రుల సాంప్రదాయ వంటకాల్లో ఒకటైన ఉలవ చారును తయారు చేసుకుందాం. ఉలవల్లో ప్రోటీన్, ఐరన్ ఎక్కువగా ఉంటాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి, త్వరగా అలసట తగ్గించడానికి సహాయపడతాయి. చలికాలంలో లేదా వర్షాకాలంలో ఉలవల్ని ఎక్కువగా తీసుకుంటున్నట్టయితే శరీరం వెచ్చగా ఉండి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అన్నంతో అయినా రాగి ముద్దతో అయినా ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉలవ చారుని ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. హోటల్ కంటే కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి తప్పకుండా వీడియోని చివరి దాకా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ulava Chaaru కోసం నేను రాత్రి ఉలవల్ని ఒక గ్లాస్ దాకా నానబెట్టానండి. మనం ఎక్కువసేపు నానబెట్టుకున్నట్టయితే ఇవి త్వరగా మెత్తగా ఉడుకుతాయి. అంతేకాకుండా మనం తిన్న తర్వాత కడుపు ఉబ్బరంగా లేకుండా ఉంటుంది. ఏ ధాన్యమైనా సరే మనం ఎక్కువసేపు నానబెట్టి వండుకోవడమే చాలా మంచిది. నేను రాత్రి అంతా నానబెట్టానండి. నానబెట్టేటప్పుడే దాదాపు ఐదు నుంచి ఆరు సార్లు శుభ్రంగా మనం బాగా రబ్ చేస్తూ కడిగి నానబెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం ఉలవలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల నీళ్ళని పోసి నానబెట్టుకున్నాం అనుకోండి, మనం ఉడికించుకునేటప్పుడు ఆ వాటర్తో సహా ఉడికించుకోవచ్చు. ఆ వాటర్లో కూడా పోషకాలు ఉంటాయి కాబట్టి మనం రాత్రే శుభ్రంగా కడిగి ఈ గ్లాస్తో నేనైతే ఒక గ్లాస్ ఉలవల్ని తీసుకున్నాను. ఐదు గ్లాసుల దాకా రాత్రి నీళ్లు పోసి నానబెట్టేసేసాను. ఇప్పుడు ఆ వాటర్తో సహా మనం ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని మనం తీసుకున్న వాటర్కి సరిపడా ఉప్పును వేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో దాదాపు ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మంట పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచేసామనుకోండి, లోపలంతా పప్పు చక్కగా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకి విజిల్స్ ఎక్కువ వస్తాయి కానీ పప్పు అనేది అంత మెత్తగా ఉడకదు. నేనైతే ఇక్కడ పది విజిల్స్ పెట్టానండి. పది విజిల్స్ పెట్టాక ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఉలవల్లో రసం మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. అలాగే ఉలవలు చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. ఇలా వేళ్ళతో నొక్కుతుంటేనే చూడండి సాఫ్ట్గా అయిపోతున్నాయి కదా. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, ulava Chaaru రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకనే రాత్రంతా నానబెట్టి ఇలా నేను చెప్పిన విధానంలో ఉడికించండి. ఇప్పుడు మనం ఉలవల్లో నుంచి కట్టును సపరేట్ చేసేసుకోవాలి. ఇలా స్టెయినర్ సహాయంతో అయినా వడగట్టుకోవచ్చు, లేదనుకోండి ప్రెషర్ కుక్కర్ పైన మూత వేసేసుకొని మనం రసాన్ని సపరేట్ చేసేసుకోవచ్చు. ఇలా రసాన్ని సపరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఉలవల్లో నుంచి సగం ఉలవల్ని, ఉడికించి పెట్టుకున్న ఉలవల్లో నుంచి సగం ఉలవల్ని మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిగిలిన సగం ఉలవల్ని ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినచ్చు, లేదనుకోండి ఇప్పుడు రైస్తో పాటు నంజుకొనైనా తినచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయండి రసంతో పాటు సైడ్ డిష్గా.
చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా ఉండాలంటే రసంలో కలిసిపోవాలన్నమాట. అలా గ్రైండ్ చేసేసుకోండి. అవసరమైన వాటర్ని వేసేసుకుని ఇప్పుడు స్టవ్ మీద రసం చేసుకోవడానికి కాస్త పెద్దగా ఉన్న గిన్నె తీసేసుకుని కొద్దిగా నూనెను వేసేసుకుని అందులోకి పది నుంచి ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచి వేసేసుకుని బాగా వేయించుకోవాలి. అవి గోల్డెన్ కలర్లోకి మారాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని, నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును అలాగే చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండును నేను ముందే నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకున్నానండి. మనం పప్పుల్ని ఉడికించేటప్పుడు చింతపండు నానబెట్టుకున్నామంటే మెత్తగా నానిపోతుంది. తర్వాత గుజ్జు తీసి పెట్టుకోవచ్చు. చింతపండు అనేది ఎక్కువ కూడా వేయకండి. ఇక్కడ మనం తీసుకున్న ఉలవలకి నేనైతే నలభై గ్రాముల దాకా వేసేసాను. మీరు కావాలంటే మరి కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. మనం పులుపు ఎక్కువ తీసుకున్నామనుకోండి, అప్పుడు కారాన్ని కూడా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. అందుకని తగినంత పులుపుని తీసుకోండి. మీరు నానబెట్టుకున్న చింతపండు మొత్తం కూడా గుజ్జు వేయకుండా కొద్దిగా పక్కన ఉంచండి. ఒకవేళ మనం కలిపి పులుపు చూసుకొనైనా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తొక్కునంతా కూడా అలాగే ఉంచేసేసుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ తిరిగి వేసుకోవచ్చు అనమాట. మొత్తంగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి మనం తీసుకున్న ఉలవలకి. చింతపండు గుజ్జును రెండు నిమిషాలు ఉడికించుకోవాలి పోపులో, అప్పుడు రుచి ఇంకా బాగుంటుంది. తర్వాత అందులోకి మనం ఉలవల్లో నుంచి కట్టును పక్కన ఉంచుకున్నాం కదా, ఆ కట్టును అలాగే ఉలవల్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా వేసేసుకొని ఇందులోకి తగినన్ని నీళ్ళని వేసుకోవాలి. Ulava Chaaru చిక్కగా ఉంటేనే రుచి చాలా అంటే చాలా బాగుంటుంది, అది గుర్తు పెట్టుకోండి. వాటర్ ఎక్కువ వేయకోకుండా తగినంత వేసుకోండి. ఇక్కడంతా ఒకసారి కలిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత వాటర్ ఉండాలి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూస్తున్నారుగా, ఈ చిక్కదనంతో ఉండాలి, అప్పుడు మనకి సరిపోతుంది. నేను తీసుకున్న ఉలవలకి అంటే దాదాపు అవి నూట యాభై గ్రాములు ఉలవలు ఉంటాయండి. నూట యాభై గ్రాముల ఉలవలకి ఒక లీటర్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కట్టుతో సహా ఒక లీటర్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును, తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేశాను. అలాగే ఉప్పును కూడా వేసుకోవాలి. మనం ఉలవల్ని ఉడికించేటప్పుడు ఉప్పును వేసుకున్నాం కదండి, ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి మీకు కారం ఉప్పు సరిపడా అయిందో లేదో చెక్ చేసేసుకొని తక్కువ అనిపిస్తే రెండు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఇది ఉడికేలోపు మరొక పక్కన చిన్న పెనం పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్రని వేసి బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. మంటను పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి ఇప్పుడు వీటిని స్టవ్ మీద నుంచి దించి చిన్న రోట్లోకి వేసేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. కావాలంటే మీరు మిక్సీలోకి వేసుకోవచ్చు, కాకపోతే మనం తీసుకున్న క్వాంటిటీ చాలా తక్కువ కదండి, అందుకని నేను ఇక్కడ చిన్న రోట్లో దంచేస్తున్నాను. ఇలా మెత్తని పౌడర్ లాగా దంచి తీసేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్తో రసానికి చాలా చాలా రుచినిస్తుందండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా రసం బాగా ఉడుకుతోంది కదా. ఒకసారి చూడండి, రసం కూడా ఆల్మోస్ట్ మనకి దగ్గర పడింది.
చూడండి, కాస్త చిక్కబడింది కదా, మనకి మరి కాస్త చిక్కబడాలి. మనం ఇలా గరిటెతో కలిపి గరిటెను వెనుక వైపు నుంచి చూసామంటే గరిటెకు ఒక లేయర్ లాగా ఉండాలి. అప్పుడు మనకి రసం పర్ఫెక్ట్గా తయారైనట్టు. అందుకని ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం దంచి పెట్టుకున్న మెంతి జీలకర్ర పిండిని ఒక రెండు స్పూన్ల దాకా బెల్లం తురుమును వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇట్లే కాడలతో సహా తుంచి వేసేసుకొని ఇదంతా మరొకసారి బాగా కలిసేలాగా కలపండి. పూర్తిగా మనం గిన్నె అడుగుదాకా బాగా కలిపేసేసేసుకొని మూత పెట్టి మరొక మూడు లేదా నాలుగు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకి రసం అనేది పర్ఫెక్ట్గా తయారైపోతుంది. మనం ముందు ఐదు నిమిషాలు ఉడికించాం, ఇప్పుడు మరొక మూడు నిమిషాలు ఉడికిస్తున్నాం. మొత్తంగా అటు ఇటుగా పది నిమిషాలు మళ్ళీ ఉడికించుకున్నాం అనుకోండి, ఉలవలు ఉడికించాక రసం అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, గరిటెకి వెనక వైపును చూపిస్తాను. చూస్తున్నారుగా, ఒక లేయర్ లాగా తిక్కుగా అంటుకుంది కదండి. ఇలా తిక్కుగా వచ్చిందనుకోండి, చల్లబడ్డాక రసం ఇంకా కొంచెం తిక్కుగా అవుతుంది. తినడానికి చాలా చాలా రుచిగా ఉంటుంది. అసలు ulava Chaaru అనేది బాగా చిక్కగా ఉండాలి, మనం ముద్దతో కూడా కలుపుకొని తినేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఇంతే కదా అనుకోకండి, ఇప్పుడే మనకు ముఖ్యమైన స్టెప్ ఉంది. ఈ రసాన్ని నేనైతే స్ట్రెయినర్ సహాయంతో వడగడుతున్నాను. అంటే మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి అన్నీ వేసాం కదండి, అవంతా కూడా ఉలవచారులో అక్కర్లేదు. మనకి ఆ ఫ్లేవర్ మాత్రమే ఉంటే చాలన్నమాట. అందుకని ఈ రసాన్ని అంతా కూడా ఒకసారి స్ట్రెయినర్ సహాయంతో వడగట్టి ఈ పిప్పిలో నుంచి రసాన్ని మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ రసాన్ని మనం స్టోర్ చేసుకున్నామంటే దాదాపు పది రోజుల పాటు ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలండి. బయట అయితే మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే పది రోజుల పాటు నిల్వ ఉంటుంది. హోటల్ మీరు ఎక్కడ తిన్నా సరే ఈ రుచి అస్సలు రాదు. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి అంతే. కరివేపాకు మరి ఏ దినుసులు వేయకండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసేసుకొని పోపుని ఇందులోకి వేసేసి కలిపి సర్వ్ చేసుకున్నామంటే అసలు ఆ రుచిని ఎవ్వరూ కూడా మర్చిపోలేరు. అంత రుచిగా ఉంటుంది. అన్నంతో తిన్నా, ముద్దతో తిన్నా సరే ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. ఇది స్టోర్ చేసుకొని చాలా రోజులు నిల్వ కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి నా స్టైల్లో ఉలవచారును ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇది మనకి ఎన్నో పోషకాలను అందిస్తుంది. ఉలవల్లో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. అలాగే ఈ చలికాలంలో శరీరాన్ని వేడిగా ఉంచడానికి ఇది మనకి చాలా చాలా సహాయపడుతుంది. మరి మీరు ట్రై చేస్తారు కదూ, ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి హెల్దీ వంటకాలు సుహాసినిస్ కిచెన్లో చాలా ఉన్నాయి. Thank you for watching.